రాత్రైతే చాలు ఫోన్లు పట్టుకుని గంటల తరబడి సామాజిక మాధ్యమాల్లో సమయం గడిపే వారే ఎక్కువ. మారుతున్న జీవన శైలితో అర్ధరాత్రి వరకు నిద్రపోకుండా పబ్లు, పార్టీలు అంటూ అనారోగ్యాల బారిన పడుతున్న వారు పెరిగిపోతున్నారు. అయితే ఈ అంచనాలన్నింటినీ తారుమారు చేస్తూ భవిష్యత్తు కోసం ఆలోచిస్తూ నిద్రపోని మహిళల సంఖ్య పెరిగినట్లు తాజా అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. Sleep awareness week, sleep day సందర్భంగా ప్రముఖ సంస్థలు నిర్వహించిన సర్వేల్లో ఈ విషయాలు వెల్లడయ్యాయి. పురుషులతో పోలిస్తే నలభై శాతం మంది మహిళలు నిద్రలేమి సమస్యలతో బాధపడుతున్నారట. ముఖ్యంగా పిన్నవయసులోనే నిద్రలేమికి గురవుతున్నట్లు సమాచారం. దీనికి కారణాలు తర్కించగా కుటుంబ, శారీరక, మానసిక సమస్యలకు తోడు తమ పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందో అని ఆలోచిస్తూ ఇరవై నాలుగు శాతం మంది నిద్రపోవడం లేదట. గ్రామాల కన్నా పట్టణాల్లో నివాసముంటున్న స్త్రీలే ఆలోచనలతో నిద్రకు దూరమవుతున్నారు. దాదాపు ముప్పై నాలుగు శాతం మంది మహిళలు నాలుగు గంటలు మాత్రమే నిద్రపోతున్నారు.